కెమెరా తగలద్దు బ్రో.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఈ కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకుంటా ఉంది. ఎందుకంటే గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో
కష్టమన్నా.
ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా
మాట్లాడను.
పేద పిల్లలు ఎవరైతే చదువుకొని ఈరోజు డాక్టర్సు, ఇంజనీరింగ్, సైంటిస్టులు అయిన పరిస్థితి, ఆ ఒరవడిని కొనసాగిస్తూ తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ పేద పిల్లలను ఆదుకుంటూ విద్యా దీవెన, వసతి దీవెన అంటే వాళ్ళ హాస్టల్ ఫీజులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించే కార్యక్రమం చేశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే బూటకపు అబద్ధపు వాగ్దానాలు ఇచ్చారో ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరినీ కూడా, చదువుకునే పేద పిల్లలందరినీ కూడా రోడ్డు మీద నిలబెట్టిన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉంటే 3,500 కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు ఈ రాష్ట్రంలో పేద పిల్లలకి బకాయి పడ్డ పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. వసతి దీవెనకి ఇంకొక 1,100 కోట్ల రూపాయలు అంటే 4,600 కోట్ల రూపాయలు తక్షణమే ఈ ప్రభుత్వం రిలీజ్ చేయాలి. పేద పిల్లల్ని ఆదుకోవాలి, వాళ్ళ భవిష్యత్తును పాడు చేయొద్దు, వాళ్ళ భవిష్యత్తు నడు రోడ్డు మీద నిలబెట్టొద్దని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవే కాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి కూడా కంపల్సరీ ఒక పేద పిల్లవాడు చదువుకోవాలి, ప్రతి పేద కుటుంబంలో ఒక పిల్లగాడు చదువుకుంటే ఆ కుటుంబానికి వెలుగు వస్తుందని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశ ఇచ్చాడో అది వైఎస్ఆర్ పార్టీ కొనసాగిస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు, పేద కుటుంబాల నుంచి వచ్చిన పేదవాళ్ళు చదువుకోవడానికి ఈరోజు 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి 8,000 కోట్ల రూపాయలు డబ్బులు రిలీజ్ చేసేసి అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. చాలా వరకు 90%, 80%, 70% కూడా అయిన పరిస్థితి. ఒక 5 మెడికల్ కాలేజీలు అయితే పూర్తిగా కూడా పోయిన సంవత్సరమే అక్కడ అడ్మిషన్ కూడా ఇచ్చిన పరిస్థితి. ఈరోజు మిగతా 12 మెడికల్ కాలేజీలు వాళ్ళ కన్స్ట్రక్షన్ ముందుకు పోనివ్వకపోగా అవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలి, వాళ్ళ ద్వారా వ్యాపారం చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తాం, దుర్మార్గమైన ఆలోచన చేస్తూ ఉంది. దయచేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద వర్గాలని, పేద విద్యార్థులు, పేద కుటుంబాలని ఈరోజు చదువుకొని ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులకి ఒక బాసటగా, ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా, ఒక సంఘీభావాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా ఈరోజు యువత తరపున వైఎస్ఆర్ పార్టీ పల్నాడు జిల్లాలో పూర్తి స్థాయిలో వాళ్ళ వెనకాల మద్దతు ఇచ్చింది, వాళ్ళ కోసం పోరాటం చేస్తూ ఉందని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. దయచేసి నేను కోరుతా ఉన్నాను, కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా సరే ఒక సంవత్సరం అవుతా ఉంది, 10 నెలలు దాటుతూ ఉంది, 2 బడ్జెట్లు ప్రవేశపెట్టాడు, కానీ ఎక్కడా కూడా నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు ఏదైతే ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని ఊసే లేని పరిస్థితి. ఈరోజు పేదలకి వాళ్ళ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి. ఖచ్చితంగా ఇంకా పోరాటాలు చేస్తాం. కృత నిశ్చయంతో ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన, పేద వర్గాలను చదివించాలి, వాళ్ళ పక్షాన ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తని ఈరోజు వాళ్ళ వెనకాల ఉండాలి, మనందరం పోరాటం చేయాలి, వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళని ఏ విధంగా అన్యాయం జరగకుండా మనం పోరాటం చేయాలని పిలుపు మేరకు ఈరోజు మేము పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు పల్నాడు జిల్లాలో అందరం కలిసి 7 నియోజకవర్గాల నుంచి కూడా మేము అందరం కలిసి ఈరోజు ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరిన్ని కార్యక్రమాలు చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన పేద వర్గాలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఇది అమలయ్యే విధంగా కూడా మెడలు వంచే కార్యక్రమం చేస్తాం.